హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం ఇచ్చిన విషయం, మనకు 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ అని మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. అందులో భాగంగా ఇప్పుడు వచ్చే బిల్లులు కట్టాలా వద్దా, ఈ నెల బిల్లు వచ్చే బిల్లు అనే విషయం ఇప్పుడు క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వరకు చూస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్. కరెంటు బిల్లు కట్టాలా వద్దా ఈ విషయం తెలుసుకోండి. తెలంగాణలో తమ అధికారంలోకి వస్తే 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. టీసీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డి ఇక ఎవరు కరెంటు బిల్లులు కట్టొద్దని కూడా సూచించారు. ఓటర్లు కాంగ్రెస్ హామీలను నమ్మారు, ఓట్లు వేసి గెలిపించారు. రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణం చేశారు. కొత్త ప్రభుత్వం కొలువుదీరిన నెల కావస్తుంది. 6 గ్యారంటీ అమలుకు కూడా కొత్త సర్కార్ శ్రీకారం చుట్టింది. ఈ నేపథ్యంలో ఎప్పుడు కరెంటు బిల్లు కట్టాలా వద్దా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. బిల్లుల పంపిణీ ఇది ఇలా ఉండగా డిసెంబర్ నెల సంబంధించిన బిల్లులు పంపిణీ విద్యుత్ శాఖ సిద్ధమైంది. జనవరి 2 నుంచి బిల్లులు పంపిణీ చేయనుంది. విద్యుత్ సబ్సిడీపై ప్రభుత్వం అధికారికంగా ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం బిల్లు చెల్లించాల్సిందే అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. 100 రోజుల్లో హామీలు అమలు చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో నెల రోజులు అయినందున బిల్లులు కట్టక తప్పని పరిస్థితి నెలకొంది. మరోవైపు లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఎక్కువ మంది ప్రభావం చూపే విద్యుత్ బిల్లులు మాఫీని అమలు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఊపును లోక్సభ ఎన్నికల్లో కొనసాగించాలంటే హామీలు అమలు చేయాల్సిన పరిస్థితి. డిసెంబర్ జనవరి బిల్లులు కట్టాల్సిందే, 100 రోజుల్లో అమలు చేస్తామని ముందే ప్రకటించిన నేపథ్యంలో తెలంగాణ ప్రజలు డిసెంబర్ జనవరి నెలలో బిల్లులు చెల్లించక తప్పదు. ఫిబ్రవరి నుంచి మాఫీ అమలు చేసే అవకాశం ఉంది. అయితే ఎన్నికల వేళలో బిల్లు కట్టొద్దన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు బిల్లులు వసూలు చేయడం విపక్షానికి అస్త్రంగా మారే అవకాశం ఉంది. అవకాశం కోసం ఎదురు చూస్తున్న బీఆర్ఎస్. మరోవైపు ప్రభుత్వాన్ని ఎప్పుడు ఇరుకున పెడదామన్న బీఆర్ఎస్ కాచుక కూర్చుంది. ఇప్పుడు కరెంటు బిల్లులు అంశం ప్రతిపక్షానికి అస్త్రంగా మారే అవకాశం ఉంది. ఇప్పటికే దీనిపై ఎమ్మెల్యే కవిత స్పందించారు. కరెంటు బిల్లులు కట్టొద్దు వద్దు చెప్పాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎన్నికల ప్రచారం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని గుర్తు చేశారు. మాట నిలబెట్టుకోవాలని సూచించారు. స్పష్టత ఇచ్చిన ఫ్రెండ్స్, ఇక్కడ కట్టాలా వద్దా అనేది. రాష్ట్రంలో చాలామంది నెలకు 200 యూనిట్ల కన్నా తక్కువ విద్యుత్ వినియోగిస్తున్నారు. వారంతా ఉచిత విద్యుత్ పథకానికి అర్హులు కావాలి. డిసెంబర్ జనవరి చెల్లించాలా వద్దా అనే చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. దీనిపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని చాలామంది కోరుతున్నారు.